విశ్వనాథం అంటారు, ఏంటమ్మా శరణ్య అర్హత లేకపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే ఇటు గీత కూడా అడుగుతుంది, ఏం మాట్లాడుతున్నావు శరణ్య, అర్హత లేకపోవడం ఏంటి అని చెప్పి తను కూడా అడుగుతుంది. అది అమ్మా అది అని శరణ్య చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడు కాంచన, అది ఏం లేదులే విశ్వనాథం, పాపం చిన్నది కదా, తొలి శుభలేఖ తను పెట్టడం ఎందుకు, ఎవరితో అయినా పెద్దవాళ్ళతో పెట్టిద్దాం అనుకుంటుందేమో, అందుకే అలా అనిందేమో, ఏ శరణ్య అనగానే అవునవును అని చెప్పి శరణ్య అంటుంది. ఆ తర్వాత ఇక శరణ్య, అక్క నువ్వు దేవుడి గదిలోకి వెళ్ళి ఈ శుభలేఖ పెట్టరక్క అని చెప్పి అనగానే అనన్య పెట్టడం ఏంటి అని చెప్పి గీత అంటుంది. ఇక అప్పుడు కాంచన అందుకొని, అందులో తప్పే ఉంది, పాపం చెల్లెలకి అక్క అంటే అభిమానం, ఇద్దరు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదా, అందులో అసలు ఇప్పుడు శరణ్య పెళ్లి జరుగుతుందన్నా కూడా మన అనన్య పెళ్లి నుంచి తప్పుకోవడం వల్లే కదా, సో ఆ అభిమానంతో అనుకుంటా అని చెప్పి అనగానే, సరే అనన్య ఆ కార్డు తీసుకొని వెళ్ళి దేవుడి గదిలో పెట్టిరాపో అని చెప్పి కాంచన కూడా అనడంతో ఆ కార్డు తీసుకొని అనన్య వెళ్ళి దేవుడి గదిలో పెడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక విశ్వనాథం గీత పెళ్లి కార్డు బాగుంది కదమ్మా అని చెప్పి అది ఇది మాట్లాడుతూ ఉంటారు శరణ్యతోని. అవును నాన్న బాగుంది అని చెప్పి ఇక నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ నాన్నతోని. తర్వాత కాసేపు అయ్యాక ఇక హాల్లో విశ్వనాథం కాఫీ తాగుతూ కూర్చుంటే అప్పుడే పోస్ట్ మ్యాన్ వచ్చి పోస్ట్ అని చెప్పి ఇస్తాడు. ఇక విశ్వనాథం వెళ్ళి పోస్ట్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటే అప్పుడే అక్కడికి అనన్య కాంచన వస్తారు. ఇటు శరణ్య అలాగే గీత కూడా వస్తారు. ఇక కాంచన అంటుంది, ఇదేంటి విశ్వనాథం ఈ కాలంలో ఎవరు పోస్ట్ పంపించేది, అన్ని మెయిల్స్ మెసేజ్లే కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గీత అంటుంది, ఆయన లాయర్ కదా కాంచన, ఆయనకి కోర్టు నుంచి అవి ఇవి ఉత్తరాలు వస్తూనే ఉంటాయిలే అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల విశ్వనాథం ఆ లెటర్ తీసి చదువుతూ ఉంటాడు. ఇక విశ్వనాథం ఆ లెటర్లో ఉన్నది ఇలాగ మనసులో చదువుకుంటూ ఉంటాడు. త్వరలో మీ చిన్నమ్మాయి పెళ్లి కదా విశ్వనాథం, ఆ పెళ్లిని త్వరగా క్యాన్సిల్ చేసుకోండి లేదంటే అని చెప్పి ఆ లెటర్లో అలా రాసుంటే ఇటు పక్క నుంచి శరణ్య అంటుంది, ఏంటి నాన్న ఆ లెటర్లో ఏముంది, ఎవరు రాశారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇకప్పుడు విశ్వనాథం అంటాడు, ఎవరో రాస్కెల్ పెళ్ళి ఆపు చేయాలని చెప్పి రాశాడు అని చెప్పి అనగానే అందరూ షాక్ అవుతారు. ఏం రాశాడు నాన్న అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే విశ్వనాథం చెప్తాడు, శరణ్య పెళ్ళి మనం ఆపలేదంటే మనం అంతా కూడా బజార్ని పడతామంట, అందరం కూడా సూసైడ్ చేసుకునే పరిస్థితి వస్తుందంట, ఇంకా ఏవేవో పిచ్చి పిచ్చిగా రాశాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు విశ్వనాథం. ఎవరండి రాసింది అని చెప్పి గీత అడుగుతూ ఉంటే అప్పుడు విశ్వనాథం అంటాడు, అంత ధైర్యమే ఉంటే లెటర్ మీద అడ్రస్ అది పేరు రాసేవాడు కదా, వాడికి ధైర్యం లేదు, అయినా ఇవన్నీ కూడా మనల్ని భయపెట్టడానికి ఏవో ఫేక్ లెటర్స్లే, దీని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు అని విశ్వనాథం అంటూ ఉంటే అప్పుడు కాంచన, అయ్యో విశ్వనాథం అలా అనకు, నువ్వు అది ఏం కాదులే మామూలుదేలే లెటరు అని చెప్పి తీసి పారేయద్దు, ఎందుకంటే ఇట్లే మా ఊర్లో ఒకరికి జరిగింది, పెళ్లికి ముందు ఇలాగే ఏదో బెదిరింపు లెటర్ వచ్చింది, ఏముందిలే అని చెప్పి వాళ్ళు తీసి పారేశారు, కానీ తర్వాత తెలిసింది అమ్మాయికి సంబంధించిన ఏవో ఫోటోలు అన్నీ బయటపడ్డాయని చెప్పి ఇక ఆ దెబ్బతో మొత్తం కుటుంబం కుటుంబం కూడా సూసైడ్ చేసుకొని చచ్చారనుకో అని చెప్పి అనగానే ఆ మాట విన్న శరణ్య చాలా షాక్లో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కాంచన చెప్పిన మాటలు విన్న విశ్వనాథ్ అంటాడు, చూడు కాంచన, నువ్వు చెప్పిన అమ్మాయి ఏమైనా తప్పు చేసిందేమో అది మనకు తెలీదు, కానీ ఇక్కడున్నది నా కూతురు శరణ్య, అసలు తను తప్పు చేసే ప్రసక్తే లేదు, తను తప్పు చేయదు కూడా. ఇక నా కూతురు ఇంత ఇదిగా ఉన్నప్పుడు మేము ఆత్మహత్య చేసుకునే సిచ్యువేషన్ ఎందుకు వస్తుంది? సో ఇదంతా ఫేక్, ఏమీ నమ్మడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు విశ్వనాథం. గీత అంటుంది, ఏమండి నాకెందుకో భయంగా ఉందండి, ఆడపిల్ల జీవితం కదా అనగానే, అయినా ఊరికూరికే భయపడతావేంటి గీత, మనం తప్పు చేయనప్పుడు అని చెప్పి విశ్వనాథం అంటాడు. ఇక కాంచన అంటుంది, అయినా నేను చెప్తే వింటావా ఏంటి విశ్వనాథం? ఎవరి గురించి ఎవరి దగ్గర ఏం గుట్టుందో ఏం తెలుసు? అసలు ఆ లెటర్ రాసిన వాడికి అంత ధైర్యంగా ఒక లాయర్ ఇంటికే లెటర్ రాశాడంటే ఏదో ఉండే ఉండొచ్చు కదా, మరి ఆలోచించు అని చెప్పి అంటూ ఉంటుంది కాంచన. ఇక శరణ్య అంటుంది, నాన్న నేను ఒక మాట చెప్తాను, కోపగించుకోవద్దు. అది ఇలా ఈ లెటర్ వచ్చిందని చెప్పి మనము ఒకసారి అత్తయ్య గారికి చెప్పామనుకోండి, ఆవిడేమన్నా మనకన్నా బాగా బెటర్గా ఆలోచిస్తారు కదా, కొన్నాళ్ళు ఏమన్నా పెళ్ళి ఆపినా ఈ ప్రాబ్లం ఏమైనా సాల్వ్ అవుతుందేమో ఆ విధంగా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అంటే ఏంటమ్మా ఇప్పుడు పెళ్ళి వద్దు కొన్ని రోజులు ఆగమని చెప్తామా ఏంటి, అసలు ఏమని చెప్తాం ఈ లెటర్ గురించి అని చెప్పి విశ్వనాథ అంటూ ఉంటే, అది కాదు నాన్న, మనం ఏ ప్రాబ్లం లేకుండా పెళ్ళి చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే చెప్తున్నా నాన్న, ఆవిడ మనకన్నా బెటర్గా ఆలోచిస్తుంది కదా ఆ విషయంతోనే అని చెప్పి అంటుంది శరణ్య. ఇప్పుడు ఆలోచించినా అని చెప్పి శరణ్య పదే పదే చెప్తూ ఉంటే గీత కూడా అవునండి శరణ్య చెప్పింది కూడా ఆలోచించండి అని చెప్పి అనగానే, సరే అయితే వెళ్ళి ఆనందాన్ని కలుద్దాము అని చెప్పి విశ్వనాథం గీత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కాంచన కూడా అనన్యకి సైగలు చేసి పక్కకెళ్ళి ఇక డోర్ దగ్గర నుంచి వింటూ ఉంటుంది. ఇక అనన్య వచ్చి శరణ్యతోని, ఏయ్ నిజం చెప్పు, ఈ లెటర్ రాసింది ఎవరు అని చెప్పి అడుగుతుంది. నేనే అక్క, నేనే రాశాను అనగానే నువ్వా అని చెప్పి అనన్య అంటుంది. అవును నేనే రాశాను, వాళ్ళు 24 గంటలు టైం పెట్టారు కదా పెళ్ళి ఆపమని చెప్పి, పెళ్ళి ఆపడానికి ఇదొక ప్రయత్నం అక్క, ఏం చేస్తాము, నా బ్రతుకులో తలరాత ఇలా రాసింది అని చెప్పి ఇక బాధపడుతూ అక్కడి నుంచి శరణ్య వెళ్ళిపోతుంది. మరోపక్క ఆనంద వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇక పెళ్ళికి ఏం కావాలి, ఎవరిని పిలవాలి అని చెప్పి అందరూ కూడా హాల్లో కూర్చొని ఇక డైరీలో ఏవో రాస్తూ ఉంటారు. ఇక దర్శన్ అయితే అక్కడ ఉండడనమాట. ఈ లోపు అక్కడికి విశ్వనాథం, శరణ్య అలాగే గీత వస్తారనమాట. ఏంటి పెళ్లివారు పెళ్లికి ముందే వచ్చారు అని చెప్పి రాజేశ్వరరావు కోటేశ్వరరావు అడుగుతూ ఉంటే అప్పుడు ఇక విశ్వనాథం అంటారు, అమ్మ ఆనంద నీతో మాట్లాడాలమ్మా, అది ఒక లెటర్ వచ్చింది, అది మేము చాలా భయపడుతున్నాం, ఒకసారి చదవమ్మా అని చెప్పి ఆనందకి ఆ లెటర్ ఇస్తాడు. ఇక ఆనంద ఆ లెటర్ చదువుతూ ఉంటుంది. ఇక పైనుంచి దర్శన్ కూడా వచ్చి చూస్తూ ఉంటాడు ఏం జరుగుతుందా అని చెప్పి. ఇక ఆనంద ఆ లెటర్ చదివిన తర్వాత ఇక విశ్వనాథ్ అంటాడు, అమ్మ ఆనంద ఈ లెటర్ వచ్చిన దగ్గర నుంచి భయం భయంగా ఉంది, ఎప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇటు పక్క రాజేశ్వరం అంటారు, అయినా ఇలాంటి లెటర్స్కి మనం అంత వెయిట్ ఇవ్వకూడదండి, అసలు ఎవరు అడ్రస్ లేని వెధవా ఇలా బెదిరింపు లెటర్స్ రాస్తే మనం భయపడేదేంటి, అయినా మీరు లాయర్ కదా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ఇక గీత అంటుంది, లాయర్ అయ్యే ఉండొచ్చు కానీ ఒక ఆడపిల్లకి తండ్రి కదా, మా భయాలు మాకుంటాయి, దీని జీవితం నాశనం అయిపోతుందని మరి రాశాడు అని చెప్పి ఇక గీత అలా చెప్తూ ఉంటే ఇదంతా వింటున్న పైనుంచి దర్శన్ అనుకుంటా, ఓ నా ప్రేమ గురించి శరణ్యకి మొత్తం లెటర్లో నేను రాసి చెప్పాను కదా, సో పెళ్ళిని ఆపడానికి శరణ్య గారే ఈ ప్రయత్నం చేసినట్టున్నారు, thanks Saranya గారు, నా బాధను అర్థం చేసుకున్నారు అని చెప్పి దర్శన్ మనసులో సంతోషపడుతూ ఉంటాడు. ఇటు లీలావతి కూడా అంటుంది, ఇలాంటి పోకిరి విధవలు చాలామందే ఉంటారు, ట్రైన్లో బాంబులు పెట్టాము అది ఇదని చెప్పి అసలు ఏం ఉండదండి, భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక ఇటు ఆనంద అడుగుతుంది, అమ్మ శరణ్య, ఈ పెళ్లిని ఆపుకోమని నిన్నెవరైనా బెదిరించారా, ఎవరైనా చెప్పారా అని చెప్పి అనగానే ఇక శరణ్య ఏమో ఆనంద అట్లా అడుగుతూ ఉంటే అటు పైన ఉన్న దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ అనుకుంటాడు, అమ్మో ఈ పెళ్లి ఆపాలి అన్నట్టుగా నేను శరణ్య గారికి ఉత్తరం రాశాను కదా, నా వల్లే ఈ పెళ్లి ఆగుతుందన్నట్టుగా శరణ్య ఏమైనా చెప్తుందా అని చెప్పి దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇటు శరణ్య చెప్తుంది ఆనందకి, లేదండి నాకెవరు చెప్పలేదు అని చెప్పి ఆనందకి చెప్తుంది శరణ్య. ఆ తర్వాత ఆనంద అంటుంది, ఇది ఎవరో ఆకతాయితనంగా లెటర్ పంపించినట్టున్నారు, ఈ లెటర్ని ఎవ్వరు కూడా సీరియస్గా తీసుకునే అవసరం లేదు, పట్టించుకునే అవసరం లేదు, పెళ్ళి అనుకున్న ముహూర్తానికి జరుగుతుందన్నయ్య, ఏదైనా ఎట్నుంచి ఎటువైపు వచ్చినా నా కోడల్ని నేను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి చెప్తుంది ఆనంద. ఆనంద చెప్తుంది, లెటర్ గురించి పట్టించుకోకండి, మీరు వెళ్ళి పెళ్లి పనులు చూసుకోండి అని చెప్పి అనగానే ఇటు శరణ్య మనసులో అనుకుంటుంది, ఏం చేయాలి, అత్తయ్య గారేమో అసలు ఈ లెటర్ని పట్టించుకోవట్లేదు, వాళ్ళు చూస్తే 24 గంటల సమయం చేశారు ఇచ్చారు, ఇప్పుడు నేను ఏం చేయాలి, పెళ్లిని ఎలా ఆపాలి అని చెప్పి శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అటు పైనుంచి చూస్తున్న దర్శన్ అనుకుంటాడు, పాపం చాలా సీరియస్గా శరణ్య గారు ఈ పెళ్లిని ఆపాలని ట్రై చేస్తున్నారు, కానీ అమ్మ వినడం లేదు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి దర్శన్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇక విశ్వనాథం ఫ్యామిలీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక దర్శన్ ఇక తన రూమ్లోకి వెళ్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చెప్పి చూస్తే సమీరా వీడియో కాల్ అనమాట. ఇక అటు ఇటు చూసి ఫోన్ వీడియో కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి సమీరా ఫోన్ చేసావు అనగానే, ఎలా ఉన్నావు దర్శన్ అనగానే, నువ్వెక్కడున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతాడు. మనం ఎప్పుడు ఉండే చోటే, ఎప్పుడు కలిసే చోటే, ఇక్కడ ఎవరు మనల్ని గమనించరు అని చెప్పి మనం ఏకాంతంగా కలిసే వాళ్ళం కదా, ఇదిగో ఈ ప్లేస్లో ఉన్నాను అని చెప్పి వీడియో కాల్లో చుట్టూ ఆ బిల్డింగ్ వైపు చూపిస్తూ ఉంటుంది. రేపు నీ పెళ్లి కదా దర్శన్, ఆఖరిసారిగా నీతో మాట్లాడాలని ఇలా వీడియో కాల్ చేశాను అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు సమీరా, ఆఖరిసారి ఏంటి, తప్పు, నువ్వు చేస్తున్న తప్పు సమీరా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, లేదు దర్శన్ నా వల్ల కాదిక, నేను నీతో కలిసి బ్రతకాలనుకున్నాను, నిన్ను ప్రేమించాను, ట్రూగా ప్రేమించాను, కానీ నిన్ను వదులుకోవాల్సి వస్తుంది, ఇక నేను ఉండను దర్శన్ అని చెప్పి అంటూ ఉంటుంది సమీరా. సమీరా అలా పని చేయకు, నేను వస్తున్నాను అక్కడికి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, నువ్వు వచ్చినా కూడా ఉపయోగం లేదు దర్శన్, నాది బ్యాడ్ లక్, అందుకే నీతో జీవితం పంచుకోలేకపోతున్నాను, అందుకే నేను చూస్తూ ప్రాణాలు విడవాలనుకుంటున్నాను అనగానే ఇటు దర్శన్, నువ్వు అలా చేసావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి అనగానే అప్పుడు సమీర అంటుంది, అలా చేసినా బాగుండేది దర్శన్, నువ్వు నన్ను ప్రేమించావు, నీ చేతిలో నేను చచ్చా నన్ను సాటిస్ఫాక్షన్ అయినా ఉండేది, నాకు అదృష్టం లేదు అని చెప్పి ఇక సమీర అలా మాట్లాడుతూ ఉంటుంది. బాయ్ దర్శన్ అని చెప్పేసి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక గబగబా బైక్ తీసుకొని దర్శన్ సమీర దగ్గరికి బయలుదేరతాడు. ఇక సమీర దూకుదామన్నట్టుగానే నిజంగానే ఇక కాలు పెడుతుందనమాట దూకేద్దామని. కొంచెం ఇక డేర్ సరిపోక మళ్ళీ వెనక్కి వస్తుంది. లేదు లేదు, నేను బ్రతికి కూడా ఉపయోగం ఏముంది, నేను చచ్చిపోవాల్సిందే అని చెప్పి మళ్ళీ ఇక కొంచెం ధైర్యం తెచ్చుకొని దూకడానికి సిద్ధమవుతూ ఉంటుంది. ఈ లోపల ఆ ప్లేస్కి వచ్చేస్తాడనమాట దర్శన్. అమ్మో సమీర దూకేస్తుంది అని చెప్పి గబగబా మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటాడు బిల్డింగ్కి. ఇక దూకబోతున్న టైంకి వచ్చి ఇక దర్శన్ పట్టుకొని వెనక్కి లాగుతాడు సమీరాని. సమీరా ఏం చేస్తున్నావు అనగానే, వద్దు వద్దు నన్ను వదిలేసే, నేను దూకి చచ్చిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది సమీరా. అసలు నీకు అని చెప్పి చంప మీద కొడతాడనమాట దర్శన్. నువ్వు చావాల్సిన అవసరం లేదు సమీరా, మనం కలిసి బ్రతుకుతాము అనగానే, అదేంటి అదేంటి దర్శన్, రేపు నీ పెళ్లి కదా అనగానే, నువ్వేం టెన్షన్ పడకు, మన ప్రేమ గురించి మొత్తం అంతా నేను శరణికి చెప్పేశాను.
ఖచ్చితంగా ఈ పెళ్లి జరగదు. శరణ్య మన ప్రేమని అర్థం చేసుకుంది. నువ్వు ఏమి టెన్షన్ పడకు. రేపు నేను పెళ్లి పీటల వరకు వచ్చి తాళి కట్టాల్సిన అవసరం వచ్చినా కూడా తాళి కట్టేది మాత్రం నీ మెడలోనే అని చెప్పి చెప్తూ ఉంటాడు దర్శన్. నిజమా దర్శన్, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక దర్శన్ని హక్ చేసుకుంటుంది సమీర. మరోపక్క విశ్వనాథం ఫ్యామిలీ ఇంటికి వచ్చేస్తారనమాట. ఇక విశ్వనాథం గీత అటు శరణ్యతో అంటారు, చెప్పాను కదా ఆనంద ఇలాంటి లెటర్స్ని పట్టించుకోదని, ఇదంతా టైం వేస్ట్ మనకి, సరే పెళ్లి పనులు స్టార్ట్ చేస్తే బెటర్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. విశ్వనాథం అలాగే గీత రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు శరణ్య దగ్గరికి అనన్య వస్తుంది. ఏమైంది ఏమైంది శరణ్య, ఆనంద గారు ఏమన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక చాటుగా కాంచన వీళ్ళ మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇక శరణ్య చెప్తుంది, అసలు ఆనంద గారు ఈ లెటర్ని పట్టించుకోవడం లేదు, పెళ్ళి ఆగే ప్రసక్తే లేదంటున్నారు అక్క, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి శరణ్య బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.